Andhra Orissa border నుంచి రెండు కార్లలో 122 కేజీల గంజాయిని తరలిస్తుండగా సంగారెడ్డి డిటిఎఫ్ టీం పట్టుకున్నారు. ఏఓబీ నుంచి గంజాయి మహారాష్ట్రకు వెళ్తుందనే సమాచారంతో సంగారెడ్డి కింది మండలం చేర్యాల గేటు వద్ద కాపు కాసి వాహనాలను నిలిపి తనిఖీలు నిర్వహించారు. కార్లలో పైన చూస్తే కారు డిక్కీలో ప్రత్యేకమైన అరలు చేయించి గంజాయిని సరఫరా చేస్తున్నట్లు డిటిఎఫ్ సిఐ దుబ్బాక శంకర్ తెలిపారు. రెండు కార్లను స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్టు చేసినట్లు తెలిపారు.
కొంచెం తడబటాయిస్తుంటే అసలు వెహికల్ దేని గురించి ఏం తీసుకొస్తున్నారు, ఏముంది అని చెప్తే వాళ్ళు చాలా తటపటాయిస్తూ మాట దాటేయడానికి ప్రయత్నించారు. తర్వాత డిక్కీలన్నీ చూడగా డిక్కీలో మాకు ఎలాంటి అంటే అనుమానాస్పదంగా ఏమీ కనిపించలేదు. తర్వాత ఇంకా
అన్న ఓకేనా? స్టార్టింగ్ క్వశ్చన్.
తరోగా ఈ మన మ్యాటింగ్ కింద లేపి చూడగా మ్యాటింగ్ కింద ఒక సపరేట్ లేయర్ లాగా ఒక ప్యాకెట్ లాగా చేసేసి ఈ గంజాయి ప్యాకెట్లను ఏది మ్యాటింగ్కి ప్లస్ కింద బ్యానెట్ ఫుట్రెస్ట్కి మధ్యలో ఒక లేయర్ లాగా ఫామ్ చేసి ఒక ఏది మెషిన్ ప్రెసింగ్తో ఈ గంజాయి ప్యాకెట్లను ఒక లేయర్ లాగా పరిచేసి దాని మీద మ్యాటింగ్ చేసుకొని వీళ్ళు తీసుకొని వస్తున్నారు.
ఓకే. రైట్. ఓకే అండి. పడుతున్నాను.
అట్లా మొదటి వెహికల్ అందులో ఒక పర్సన్ అబ్దుల్ వాహబ్ సయ్యద్, తండ్రి మహమ్మద్ సయ్యద్, వయసు 59, అతన్ని అరెస్ట్ చేసి మొత్తం వెహికల్ చెక్ చేయగా అందులో 53 కిలోల 300 గ్రాముల గంజాయి సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అతన్ని ఇంట్రాగేట్ చేయగా అతను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు అతను చెప్పిన ఇన్ఫర్మేషన్ మేరకు వెనుకనే ఇంకో వెహికల్ వస్తుండగా ఇంకో వెహికల్ కూడా పట్టుకోవడం జరిగింది. ఆ వెహికల్ కూడా దాదాపు సేమ్ ఇదే మోటార్ ఆపరాండిలో అదేవిధంగా కింద ఏది మనకు ఈ మన ఫుడ్ మ్యాట్రెస్ కిందనే సేమ్ అదేవిధంగా గంజాయి తరలిస్తుండగా అతను కూడా పట్టుకోవడం జరిగింది. ఆ కారులో దాదాపుగా 69 కిలోల 500 గ్రాములు సీజ్ చేయడం జరిగింది. ఇతని పేరు ఉమాకాంత్ సబర్, తండ్రి పేరు సేనా సబర్, ఇతని వయసు 37 సంవత్సరాలు. ఇతను సంకురద, రాయగడ మండల్, గజపతి జిల్లా, ఒరిస్సా. వీళ్ళిద్దరూ చాచా బీడ్ జిల్లా నివాసి చాచా సమ్ మహమ్మద్, అంటే పూర్తి పేరు ఇంకా మనకి రావట్లేదు, వీళ్ళు కూడా చాచా అని చెప్తున్నారు. అతని ఫోన్ నంబరు అవన్నీ తీశాము. తర్వాత అతని ఫోన్ నంబరు, అతని డీటెయిల్స్ కాల్ డేటా ప్రకారం, ఇంకోటి అతని కాల్ డేటా అనాలిసిస్ చేసేసి ఆ కాల్ డేటా ప్రకారం అతని ఓన్ మెయిన్ పర్సన్ ఓనర్ అంటే గంజాయి తెప్పించుకున్నవాడు ఎవడో అతను కూడా మేము అరెస్ట్ చేయడానికి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేసేసి అతను కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు దాదాపుగా మనకి మొత్తం కలిపితే 122 కిలోల 800 గ్రాములు సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు కార్లు మనకి ఒకటి మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు, ఒకటి టాటా ఇండికా, టాటా ఇండికా రెండు కార్లు సీజ్ చేయడం జరిగింది. దాదాపుగా ఈ గంజా వాల్యూ మనకు దాదాపు 40 లక్షలు చిల్లర ఉంటుంది గంజాయి వాల్యూ.
Talk to this.
అదేవిధంగా రెండు ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ప్రొసీజర్ ప్రకారం వీళ్ళని రిమాండ్కి పంపిస్తాం.
ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
వీళ్ళు మనకి ఒరిస్సా ఏఓబి నుంచి మహారాష్ట్ర బీడ్కి తీసుకెళ్తున్నారు. బీడుకు వాళ్ళ ఓనరు ఎప్పుడైతే అతనికి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత అతను పూణే కానీ బాంబే కానీ వేరే దగ్గర అతను అమ్ముకుంటాడు.
వీళ్ళపైన ఏమైనా గతంలో?